మనకేమైనా జబ్బు వస్తే ఆసుపత్రికి వెళ్తాం. అక్కడికి వెళ్తే జబ్బు తగ్గుతుందని నమ్ముతాం. కానీ ఆ ఆసుపత్రికి వెళ్తే మాత్రం లేని జబ్బులు కూడా వస్తాయి. అంతటి దారుణ పరిస్థితులు ఉంటాయక్కడ. అదే బైదిలాపురం పిహెచ్సి. సిక్కోలు జిల్లాలో పాతపట్నం మండలంలోని ఈ పిహెచ్సి చెత్త చెదారానికి, కాలుష్యానికి కేరాఫ్ అడ్రస్గా మారింది. ఆసుపత్రి పరిసరాల్లో ఎక్కడ చూసినా మెడికల్ వేస్టే కనిపిస్తుంది. వాడి పడేసిన సిరంజీలు, సిరప్ బాటిళ్లు, టాబ్లెట్స్ ఇలా పిహెచ్సి అంతా గందరగోళంగా దర్శనమిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రోగులకు ఏం వైద్యం అందిస్తారు? వాళ్లకు జబ్బులెలా తగ్గుతాయి? ఈ పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న సత్యవానికి ఇవేం పట్టవు. ఆసుపత్రికి వైద్యం కోసం ఎవరొస్తున్నారు, వచ్చే రోగులకు వైద్యం అందుతుందా లేదా అనేది కూడా ఆమె పట్టించుకోరు. వచ్చామా, అటెండెన్స్ వేసుకున్నామా, ఎంచక్కా ఫోన్లో మాట్లాడుకున్నామా, అంతే ఆమె డ్యూటీ. ఎవరైనా ప్రశ్నిస్తే ఎదురు తిరుగుతారు, కేసులు పెడతామంటూ బెదిరిస్తారు. పేదలకు వైద్యం అందించలేనప్పుడు మీకు మెడికల్ ఆఫీసర్ ఉద్యోగం ఎందుకు మేడం? మేము వైద్యమే అడుగుతున్నాం, అది అందించాల్సిన బాధ్యత మీదే. మరి దాని నుంచి కూడా తప్పించుకు తిరుగుతానంటే ప్రజలెలా ఊరుకుంటారు? మీ పై అధికారులు ఎలా ఊరుకుంటున్నారు? మహాప్రస్థానం కథనాల తర్వాత ఇక్కడి ప్రజలు ధర్నా చేపట్టారు. సరైన వైద్య సేవలందించలేని సత్యవాణిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కానీ ఉన్నతాధికారులు మాత్రం స్పందించడం లేదు. ఈ పిహెచ్సి పరిధిలో చాలా గిరిజన గ్రామాలు ఉండడంతో దీనిపై సీతంపేట ఐటీడీఏ పర్యవేక్షణ ఉండాలి. కానీ ఐటీడీఏ సీతంపేట అధికారి స్వప్నిల్ పవార్ ఏం చేస్తున్నారో తెలియదు. ఇక శ్రీకాకుళం డిఎంహెచ్ఓ అనిత గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. ఎందుకంటే సత్యవాణిని ఆమె ఏ రోజు ప్రశ్నించిన దాఖలాలు కనిపించవు. ఇక్కడి జనంగోడు ఆమెకు ఎప్పుడూ వినిపించదు. Tekkali deputy D M H O Mary Catherine కూడా అంతే. అసలు సత్యవాణి ఆగడాల వెనుక ఈ అధికారులు కూడా ఉన్నారేమోననే సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఇప్పటికైనా బైదిలాపురం మెడికల్ ఆఫీసర్ సత్యవాణిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ డాక్టర్ మాకు వద్దండి. ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, వాళ్ళు ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. డాక్టర్ మార్చండి.
ఎవరు వచ్చారో దిక్కుని గారు చెప్పుకోమను, నేనేం రాలేదని చెప్పు.
డాక్టర్ అమ్మలేంది ఎలాగిండేసి నేస్తామని ఇప్పుడు అలా అంటారు. ఏ ఈయనకైనా గబుక్కు నచ్చోళ్ళు అందుబాటులో ఉండోళ్ళు. ఇప్పుడు మరి ఏటీ లేకపోతే మేము ఎలాగ వస్తాము.
సేవలు అనుకూలంగా చేయలేకపోతే ఇక్కడ నుండి దయ ఉంచి దగ్గరికి వెళ్ళి ప్రజాసేవ చేయడానికి సాహసించాలని నేను కోరుకుంటున్నాను.
తమకు వైద్యం అందించలేని మెడికల్ ఆఫీసర్ను మేమెందుకు భరించాలి అన్నది వారి ప్రధాన ఆరోపణ. చూడాలి మరి ప్రజల ధర్నాలతోనైనా ఉన్నతాధికారులు కళ్ళు తెరుస్తారో లేదో.